రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి మరొక ముఖ్య అప్డేట్ అయితే రావడం జరిగింది. పట్టణ స్వయం సహాయక సంఘాల్లో అక్రమాల కట్టడికి మహిళా కాసం బ్యాంక్ రుణాలు దరఖాస్తు మంజూరు అంతా యాప్లోనే. ముఖ్యంగా తప్పుడు పత్రాలతో స్వయం సహాయక సంఘాలను సృష్టించి ఒక బ్యాంకు నుంచి రీసోర్స్ పర్సన్లు ఏడాది క్రితం 1.04 కోట్ల రుణం తీసుకున్నారు. అక్రమాలను అడ్డుకోవలసిన సిటీ మిషన్ మేనేజర్ వారితో కుమ్మక్కయ్యారు. వాయిదాలు సక్రమంగా చెల్లించడం లేదని బ్యాంకు అధికారులు ఆరా తీయటంతో అసలు బాగోతం బయటపడింది. గుంటూరులోనే కాదు, రాష్ట్రంలోని ఇతర నగరాలు, పట్టణాల్లోనూ కూడా ఇలాంటి అక్రమాలు నిత్యకృత్యమవుతూ ఉన్నాయి. సంఘాల్లో సభ్యుల పేర్లతో ఫోర్జరీ సంతకాలతో బ్యాంకులో రుణాలు తీసుకొని మోసాలకు పాల్పడుతున్న ఘటనలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా స్వయం సహాయక సంఘాలు బ్యాంకుల నుంచి నిత్యం తీసుకునే రుణాల ప్రక్రియ నుంచి సంఘాల నిర్వహణలో ఇప్పటి వరకు చోటు చేసుకున్న అక్రమాలకు ప్రభుత్వం చెక్ పెడుతుంది. రీసోర్స్ పర్సన్ల నుంచి కమ్యూనిటీ ఆర్గనైజర్, సిటీ మిషన్ మేనేజర్ల స్థాయిలో జరుగుతున్న అవకతవకల కట్టడికి చర్యలు చేపట్టింది. ఇందుకోసం మహిళా కాసం పేరుతో ప్రత్యేకంగా యాప్ తీసుకొచ్చింది. బ్యాంకు రుణాలు నుంచి వాయిదాలు చెల్లింపుల వరకు కూడా అన్నీ పూర్తి పారదర్శకతతో జరిగేలా దీన్ని డిజైన్ చేశారు. ఇందులో సంఘాల సభ్యుల నుంచి లీడర్ల వరకు కూడా, రీసోర్స్ పర్సన్ల నుంచి ప్రాజెక్ట్ డైరెక్టర్ల వరకు కూడా లాగిన్లు అయితే కానున్నాయి. బ్యాంకులు ఇచ్చే రుణాలు ప్రాసెస్ నుంచి మంజూరు వరకు సభ్యులకు సమాచారం తెలిసేలా బ్యాంకు మేనేజర్లను కూడా భాగస్వామ్యం చేస్తున్నారు. వీరందరితోనూ కూడా స్మార్ట్ ఫోన్లలో యాప్ డౌన్లోడ్ చేయిస్తూ ఉన్నారు. యాప్ నిర్వహణ, సేవలు వినియోగించుకునే విధానంపై పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో స్వయం సహాయక సంఘాల సభ్యులకు శిక్షణ కూడా ఇస్తున్నారు. ఈ యాప్తో ప్రయోజనాలు ఏంటంటే, స్వయం సహాయక సంఘాల తరపున బ్యాంకులో రుణం కోసం మెప్మా ద్వారా ప్రతిపాదించినప్పుడు సంబంధిత సంఘంలోని ఇద్దరు సీనియర్ సభ్యులు మొబైల్కి OTP వస్తుంది. ఆ నెంబర్ చెప్పాకే రుణానికి సంబంధించిన ప్రక్రియ మొదలవుతుంది. రుణ దరఖాస్తు బ్యాంకుకు వెళ్ళి అక్కడ ప్రాసెస్ మొదలయ్యే సమయంలోనూ మళ్ళీ సభ్యుల మొబైల్కి సమాచారం వస్తుంది. రుణం మంజూరు అయ్యాక కూడా సభ్యులకు మెసేజ్ వస్తుంది. సంఘం మొత్తానికి ఎంత రుణం మంజూరు చేశారనే వివరాలు కూడా అందులో ఉంటాయి. ఇక రుణం తీసుకున్న సభ్యులు నెలకోసారి బ్యాంకుకి వాయిదా మొత్తాలు చెల్లించినప్పుడు ఆ వివరాలు కూడా సభ్యుల మొబైల్కి అయితే వస్తాయి. ఇక మెప్మా కార్యక్రమాల్లో సాంకేతిక అనుసంధానం. మెప్మా ఆధ్వర్యంలో చేపట్టే అన్ని కార్యకలాపాల్లోనూ ఆధునిక సాంకేతికతను అనుసంధానిస్తున్నారు. ప్రత్యేకించి స్వయం సహాయక సంఘాల కార్యకలాపాల్లో పారదర్శకత కోసం మహిళా కాసం తీసుకొచ్చారు. దీనివల్ల అక్రమాలకు ఆస్కారం ఉండదు. ఎవరైనా ప్రయత్నించినా క్షేత్రస్థాయిలోనే గుర్తించి అడ్డుకోవచ్చు. సంఘాల సభ్యులకు డిజిటల్ అక్షరాస్యతపై అవగాహన కల్పిస్తున్నారు. ఇక తేజ్ భరత్ ఎండి మెప్మా ఏం చెప్తున్నారంటే, పట్టణ స్థానిక సంస్థలు, వీటిలో స్వయం సహాయక సంఘాలు, సంఘాల మొత్తం సభ్యులు, బ్యాంకులో ఉన్న పొదుపు ఖాతాలు అన్నీ కూడా మొత్తం వీటి పరిధి కింద అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. కొత్తగా డ్వాక్రా మహిళలకు సంబంధించి మహిళా కాసా అనే యాప్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి అన్నీ కూడా మొత్తం లోను స్టార్ట్ చేయడం కావచ్చు, లోన్ నెల నెల కట్టడం కావచ్చు, అదేవిధంగా లోన్లు ఎంతవరకు కట్టారు ఏంటంతా కూడా ఎప్పటికప్పుడు ఆన్లైన్లోనే చెక్ చేసుకోవచ్చు. ఎవరు కూడా మీ దగ్గర నుంచి రూపాయి తీసుకునే పని లేదు. అదేవిధంగా మీరు ఈ డబ్బులు అక్రమంగా ఎవరికి కూడా బదిలీ అయ్యేది అయితే లేదు. నెక్స్ట్ దాంతోపాటు ప్రతి గ్రూప్లో ఎవరైతే ఇద్దరు సీనియర్లు ఉంటారో వారికి సంబంధించి మొబైల్ నెంబర్ అయితే అకౌంట్కి యాడ్ అయితే చేయడం జరుగుతుంది. వారికి కంపల్సరీ లోన్ తీసుకున్నప్పుడు, లోన్ కట్టినప్పుడు వీటికి సంబంధించి మెసేజ్లు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో వారికి అయితే ఇక్కడ ఏ ఒక్క రూపాయి కూడా పక్కదారి పట్టి లేకుండా పట్టకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోబోతుంది. ఇది మన రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా కీలక అప్డేట్ అనమాట. సో ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి అయితే తెలుసుకోవాలి. అయితే దీన్ని ఎవరైతే డౌన్లోడ్ చేసుకుందాం అనుకుంటారో అది మనకి ప్లే స్టోర్లోని గూగుల్ ప్లే స్టోర్లోని మహిళా కాసం అనే యాప్ అయితే ఉంటుందన్నమాట. దాన్ని మీరు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఒకవేళ మీకు ప్లే స్టోర్లో కరెక్ట్గా స్పెల్లింగ్తో అందుబాటులో లేకపోతే ఎవరైతే మీకు మీ మండలంలో ప్రతి మండలంలో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, మీకు ఏదైతే సెర్ఫ్ కార్యాలయాలు అయితే ఉంటాయి కదా, అక్కడ అధికారులు అయితే ఉంటారు కదా, వారైతే మీకు డౌన్లోడ్ చేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీరు వెళ్ళినట్లయితేనే మీ ఫోన్లో ఇన్స్టాల్ అయితే చేస్తారు. సో ఇది మనకి ఏపీలో డ్వాక్రా మహిళలకు సంబంధించి కొత్త మార్పులు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.